హిందూ మతం ప్రకారం పూజ, శుభకార్యాలు లేదా ఉపవాసం సమయంలో శాకాహారం తప్పనిసరి. చేపలు, మాంసం, గుడ్లు మాత్రమే కాదు, ఉల్లిపాయలు, వెల్లుల్లిని నిషేధించారు. ఉల్లి, వెల్లుల్లి ముఖ్యమైన ఆహార పదార్థాలు. ఇవి మట్టిలో పెరిగినప్పటికీ శాకాహారంలో నిషేధించబడ్డాయి. ఇవి హిందూ మతంలో తామసిక ఆహారంగా పరిగణించబడుతుంది. ఆధ్యాత్మికతను విశ్వసించినా నమ్మకపోయినా ఉపవాసం ఉన్నప్పుడు లేదా ఇంట్లో పవిత్రమైన శుభ సందర్భంలో లేదా పూజలు జరుపుకునే సమయంలో లేదా యజ్ఞానికి హాజరైనప్పుడు ఉల్లిపాయలు, వెల్లుల్లి లేని సాత్విక ఆహారం తినడం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. పండితులు లేదా పూజారులు వెల్లుల్లి, ఉల్లిపాయలను తినకూడదని సలహా ఇస్తారు. పురాణ గ్రంథాల ప్రకారం ఆహారం మూడు భాగాలుగా విభజించబడింది. వీటిలో మొదటిది సాత్వికమైనది, రెండవది రాజసమైనది, మూడవది తామసిక ఆహారం. పురాతన కాలంలో భారతదేశంలోని వివిధ పురాణాలు లేదా గ్రంథాలు మీరు తిన్న ఆహారంలో మీ మనస్సు కూడా ఉంటుందని ప్రస్తావిస్తుంది. అంటే మీరు తినే ఆహారం మీ జీవితం, మనస్సుపై ప్రభావం చూపుతుంది. ఆలోచనలు ఒకేలా ఉంటాయి. ఆహారంతో పాటు మానసిక స్థితి కూడా మారుతుంది. గరిష్ట సత్వగుణాన్ని కలిగి ఉండే ఆహారాన్ని సాత్విక ఆహారం అంటారు. ఆహారంలో పాలు, నెయ్యి, పిండి, పచ్చి కూరగాయలు, పండ్లు మొదలైనవి ఉంటాయి. ఇలాంటి ఆహారం తీసుకోవడం వల్ల జీవితంలో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. చాలా మసాలా దినుసులు కలిగి ఉన్న ఆహారాలు మాంసాహారం తయారు చేసేటప్పుడు మసాలా దినుసులు ఉపయోగిస్తారు. అందుకే అలాంటి ఆహారాన్ని రాజస ఆహారం అంటారు. వీటిలో కుంకుమ పువ్వు, మిరపకాయలు, మసాలా దినుసులతో పాటు గుడ్లు, మాంసం, చేపలు వంటి మాంసాహార ఆహారాలు ఉన్నాయి. మీ రక్త ప్రవాహాన్ని అధికం చేసే ఆహారాన్ని తినడం వలన కొన్నిసార్లు రక్త ప్రవాహం పెరుగుతూ మరికొన్నిసార్లు తగ్గుతుంది. దీనిని తామసిక ఆహారం అంటారు. అలాంటి ఆహారాన్ని తీసుకోవడం వల్ల కోపం, గర్వం, టెన్షన్ వంటి భావాలు కలుగుతాయి. వెల్లుల్లి, ఉల్లిపాయలను ఈ వర్గంలో చేర్చారు. ఏ పూజ, ఉపవాసం లేదా మతపరమైన ఆచారాల సమయంలో రెండూ తీసుకోకూడదని పేర్కొన్నారు. ఎందుకంటే పూజ సమయంలో ప్రశాంతమైన మనస్సు, దయ కలిగి ఉండటం చాలా ముఖ్యం.